Hello friends, upcoming review చాలా బాగుంది. మరి గగన్లో ఊహించని మార్పుని చూసిన శారద ఆనందపడుతుంది. మరి కొడుకుని అంతగా మార్చేసిన మరి భూమి చూసి ఒక్కసారిగా తల్లి కూతుళ్ళు సంబరపడిపోతున్నారా? పాపం భూమికి పోలీస్ స్టేషన్లో ఎదురైన సమస్య చూస్తే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఆనందంతో ఉరకలు వేస్తున్న నక్షత్ర అపూర్వ సాధించారు అనుకుంటున్నారు. కానీ ముందు ముందు వాళ్ళకి గగన్ చేతిలో చాలా బాగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం? అలాగే గగన్ భూమిలు ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పోలీస్కి లంచం ఇచ్చి నక్షత్ర తన మీద ఉన్న కోపాన్ని భూమి మీద తీర్చుకోవాలని, వాళ్ళ అమ్మని అవమానపరిచినందుకు తనకి తగిన శిక్ష వేయించాలని బాగా కొట్టమని చెప్తుంది. ఇంకా అలా బాగా లేడీ కానిస్టేబుల్స్తో బాగా కొడతారు భూమిని. ఇంకా అలా కొట్టేటప్పుడు వీడియో తీస్తాడు పోలీస్ ఆఫీసర్. తీసి ఆ వీడియోని మరి నక్షత్రకి వాట్సాప్ చేస్తాడు. ఇంకా ఆల్రెడీ నక్షత్ర పోలీస్ స్టేషన్లో ఏమవుతుందో ఏంటోనని ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తను అనుకున్న పని సాధించాను, మమ్మీకి తా మమ్మీకి నేను మాట ఇచ్చాను, ఎలాగైనా సారీ చెప్పిస్తానని, లేదంటే దాని మీద ఎలాగైనా రివెంజ్ తీర్చుకోవాలని, కాబట్టి ఏ ఏం జరుగుతుందో వెయిట్ అండ్ సీ అని చెప్పేసి అనే లోపల వాట్సాప్ మెసేజ్ రాగానే ఒక్కసారిగా ఓపెన్ చేసి చూస్తుంది. అబ్బా ఎంత బాగుందో ఈ వీడియో, నా కక్షంతా తీరుతుంది, లేకపోతే నా నన్ను కాలేజ్ అందరి ముందు పరువు తీస్తావా నువ్వనగా ఎంతే, అలాగే అమ్మ దగ్గరకు వచ్చి మాట్లాడేంత ధైర్యం నీకుందా, అసలు మమ్మని నన్ను టార్గెట్ చేసి అవమానపరుస్తావా, నిన్ను ఇంకా ఇగో నాది ఇప్పుడు కొంచెమే చూస్తున్నావు, తర్వాత తర్వాత చాలా బాగా చూస్తావు అని చెప్పేసి అనేసి మమ్మీ మమ్మీ అనుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంకా అపూర్వ ఏంటి బేబీ అని చెప్పి అనగానే ఒకసారి ఈ వీడియో చూడు మమ్మీ, అదే నేను ఇంటికి వచ్చి బాగా అవమానంగా మాట్లాడింది అని చెప్పావు కదా, దాన్ని వీడియో చూస్తావా అంటే దానిదెందుకమ్మా దారిని పోయేది మన ఇంటికి వచ్చిందని ఆ రోజే వదిలేశాను. లేదు మమ్మీ నేను మాత్రం వదల్లా, నీకు మాట ఇచ్చాను కదా దాంతో సారీ చెప్పిస్తానని, నువ్వు ఒకసారి వీడియో చూడు అని చెప్పి అనగానే వీడియో చూస్తుంది. దాంట్లో భూమిని బాగా కొడుతున్న వీడియో చూసి నిజంగా సాటి ఆడవాళ్ళు ఎవరైనా ఆ సీన్ చూసి ఏంటి ఎవరైనా ఒకటే కదా అలా కొడుతుంటే జాలేస్తుంది. కానీ క్రిమినల్ మైండ్తో ఉన్న అపూర్వకి ఆ వీడియో బాగా నచ్చుతుంది. Thanks baby నన్ను ఆనందపరిచినందుకు అని చెప్పేసి ఇద్దరు కూడా సంతోషంగా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా పాపం సత్యప్రసాద్ మాత్రం చాలా తన మనసుకు ఎందుకో బాధ కలుగుతూ ఉన్నట్టు, ఏదో తనకు కావలసిన వాళ్ళు దగ్గర తన బ తన రక్త సంబంధం బాధలో ఉన్నట్టు చాలా బాధగా డల్ అయిపోతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటి దగ్గర శారద, పూర్ణి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఎస్పెషల్లీ పూర్ణి. ఏమైందంటే భూమి ఎప్పుడనగా వెళ్ళింది, అన్నయ్య క్షమిస్తాడా? చిన్న చిన్న తప్పులకి క్షమించడు, అలాంటిది భూమిని మళ్ళీ ఇంటికి రానిస్తాడా? కానీ అమ్మని ముందు నుంచే చెప్పాలి, అమ్మా భూమి చాలా మంచిదమ్మా, చాలా మంచి అమ్మాయి అమ్మా, నాకు డ్యాన్స్ కూడా బాగా నేర్పిస్తుందమ్మా, అన్నయ్య మళ్ళా తనని ఇంటికి తీసుకొస్తాడంటావా? ఇదేమిటే ఈ మధ్యన అసలు నీకు డ్యాన్స్ అంటేనే ఇష్టం ఉండేది కాదు, క్లాసికల్ వద్దనేదానివి, అలాంటిది భూమిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిన తర్వాత తన మీద జాలి పెరిగిందంటే నీకు అనగానే, లేదమ్మా భూమి స్వతహాగా మంచిదమ్మా అని చెప్పి అంటుంది. అవునే, భూమి విషయంలో నాకు అదే అనిపించింది, తనలాంటి అమ్మాయిలు ఎవరూ ఉండరు. నిజంగా నన్ను సపోర్ట్ చేస్తూ ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో గొడవ పడింది. ఇంతకాలం ఇరవై ఒక్క సంవత్సరం నేను కూడా వాళ్ళకి ఎదురు సమాధానం చెప్పలేదు. అలా అలాంటిది మన వైపున తను వెళ్ళి మాట్లాడిందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పోలీస్ స్టేషన్లో అసలు మ్యాటర్ ఏంటంటే, మరి పోలీస్ ఆఫీసర్ని యూనిఫామ్ లేకుండా చేసి తను కాఫీ తన సర్వెంట్ ద్వారానే తన మీద పడేటట్టుగా చేస్తాడు గగన్. అలా చేయడంతో కాఫీ పట్టడంతో డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తాడు పోలీస్ ఆఫీసర్. ఇంకా రూమ్లోకి వెళ్ళి యూనిఫామ్ తీశాక చితక్ కొట్టేస్తాడు. ఏంట్రా అసలు ఏమనుకున్నావు, ఒక ఆడపిల్ల నన్ను కన్సర్న్ కూడా లేదా? స్టేషన్లో ఏ లేడీ కానిస్టేబుల్ లేరు, రక్తం చిందేటట్టు కొట్టారు, అది కూడా తను అంత పెద్ద తప్పేం చేసింది, అంత పెద్ద కక్ష పెంచుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి బాగా లెఫ్ట్ అండ్ రైట్ పీకేస్తాడు. Sorry sir, Nakshatra madam, Apoorva madam వాళ్ళ అపూర్వ మేడం వాళ్ళ అమ్మాయి నక్షత్ర తన మీద కారుతో డాష్ ఇచ్చి చంపబోయింది, అందుకనే. ఏంటి వాళ్ళ అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతాడు గగన్. అంటే తనకు అప్పుడు అర్థమైపోతుంది ఇది భూమి చేసిన తప్పు కాదు, కావాలనే సృష్టించి తను ఇరికించారు అని చెప్పేసి ఇంకా ఏం మాట్లాడకుండా బయటకు వచ్చేస్తాడు. రావడం రావడంతోనే పోలీస్ ఆఫీసర్ వచ్చి, సార్ ఎఫ్ఐఆర్ వద్దు, కేసు వద్దు, భూమిని విడిపిస్తాం, తీసుకెళ్ళిపోండి సార్ అని చెప్పి అంటాడు. చాలా మంచి పని చేసావు, నిన్ను మళ్ళా నేను వెళ్ళాలో కలుస్తాను అని చెప్పి అనగానే అక్కడి నుంచి వెళ్ళి భూమిని లాకప్లో నుంచి లాక్ తీసి ఓపెన్ చేసి బయటికి తీసుకొస్తాడు. ఇంకా చాలా thank you constable గారు అని చెప్పేసి గగన్ అంటాడు. అనగానే ఇంకా భూమి గగన్ ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్ నుంచి బయలుదేరి బయటికి వస్తారు. ఇంకా కోపంగానే భూమిని తీసుకుని కారులో బయలుదేరతాడు గగన్. ఇంటి దగ్గర వీళ్ళిద్దరూ వెయిట్ చేస్తూ ఉంటారు, ఏం జరిగిందా ఏం జరిగిందా అని. ఈ లోపల ఇద్దరు రాగానే భూమి కారులో నుంచి దిగుతుండగానే షాక్ అయిపోతుంది శారద. ఈ గాయాలేంటమ్మా, ఇంతగా ఏ ఏం జరిగిందమ్మా, భూమి ఏమైందమ్మా అనగానే ఇంకా గగన్ అంటాడు, మమ్మీ తను ఎప్పుడు భోజనం చేసిందో ఏంటో, తర్వాత దెబ్బల కోసం మాట్లాడుకునేదే ప్రశ్నలు, పదండి లోపలికి వెళ్దామని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్తారు. వెళ్ళడం వెళ్ళడంతోనే పూర్ణిమ శారద ఆశ్చర్యపోతారు. అదేంటి అసలు భూమిని ఇంటికి తీసుకొస్తాడా, అట్నుంచి అటే పంపించేస్తాడా అని ఎంతో కోపంతో చూస్తున్న చూస్తున్న గగన్ని చూస్తుంటే చాలా మార్పు వచ్చినట్టుగా కనిపిస్తుంది. అయితే ఇంకా గబగబా వచ్చి వాళ్ళ అమ్మ వడ్డించక ముందే తనే కుర్చీ తీసి కూర్చోమంటాడు. కూర్చుంటుంది. ఇంకా కూర అన్నం అన్నీ పెట్టి వడ్డిస్తాడు. వడ్డించాక తినమని చెప్పి చెప్తాడు. ఇంకా తింటూ ఉంటుంది. తను కూడా భోజనం వడ్డించుకుని తింటూ ఉంటాడు. అమ్మో నా కొడుకు కొడుకులో చాలా మార్పు వచ్చేసింది, ఇంతగా మారిపోయాడేంటి నా గగన్ అని చెప్పేసి అనుకుంటుంది శారద. ఇంకా పూర్ణిమ కూడా తనకు కూడా ఏమి అంతుపట్టదు. అన్నయ్య బాగానే తీసుకొచ్చాడు భూమిని అని చెప్పి అనుకుంటుంది. ఇంకా తను తింటూ ఉంటే పొలమారితే దగ్గరుండి నీళ్లు కూడా అందిస్తాడు. తీసుకుని ఇంకా తినేసినాక లేచి నించుంటుంది. ఏంటి అయిపోయింది అప్పుడే, స్వీట్ తిను అనగానే అమ్మ బాబోయ్ ఆ మాట అనగానే పూర్ణిమ భయపడుతుంది. ఇప్పటిదాకా అన్నయ్య చూసింది ఒక ఎత్తు అయితే రెండో ఎత్తులో ఖచ్చితంగా భూమికి క్లాస్ అయితే ఉంటుంది. నా పేరు బయటికి చెప్పొద్దని చెప్పింది, నేనేమో చెప్పకుండా దాచివలసి వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా భూమి కూర్చుంటుంది. చూడు అసలు నువ్వు నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అని చెప్పి అడుగుతాడు. లేదు అని చెప్తుంది. మరి నీకు డ్రైవింగ్ వచ్చా అంటుంది. అడుగుతాడు. లేదు అంటుంది. మరి నీకు డ్రైవింగ్ రాక డ్రైవింగ్ లైసెన్స్ లేక ఎవరిని చంపేద్దామని కారులో కూర్చుని డ్రైవ్ చేయమన్నది ఎవరు చెప్పు అని గట్టిగా అడుగుతాడు. చూడు నా దగ్గర ఉండాలంటే పద్ధతి, ఒక ఒక పద్ధతిగా బా అన్నీ కూడా రూల్ ప్రకారమే పోవాలి. రూల్ వ్యతిరేకిస్తే నేనే కాదు నువ్వే కాదు ఎవరినైనా నా చెల్లినైనా నేను క్షమించను. అసలు ఎందుకు డ్రైవింగ్ చేసావు చెప్పు అనగానే సైలెంట్గా ఉంటుంది. ఉండంగా చూడు నువ్వు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, మా ఇంటికి సంబంధించిన విషయంలో ఒక రూల్ ప్రకారం నడుచుకుంటాను అంటే ఇక్కడ ఉండాల్సి వస్తుంది. లేదు నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తానంటే ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోవచ్చు. అలాగే నువ్వు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, నా మా ఇంట్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఇంకా లేచి వెళ్తూ ఉంటుంది. ఇంకా పూర్ణిమ శారద అమ్మయ్య ఏదో చిన్న చిన్న ఇది చేసి మొత్తానికి భూమిని అయితే తీసుకొచ్చాడు అని చెప్పేసి అనుకోగానే భూమి ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్తూ ఉండగా పూర్ణిమ వెనకాలే వెళ్తుంది. వెనకాలే వెళ్ళి పూర్ణిమ తన రూమ్లోకి వెళ్ళి thank you very much, thank you very much Bhoomi అని చెప్పేసి పాపం పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఛ నా కారణంగా నువ్వు దెబ్బలు తిన్నావు భూమి అని చెప్పేసి అంటుంది. నువ్వు అసలు ఈ విషయం ఎక్కడ మాట్లాడొద్దని చెప్పానా, మళ్ళా దాని విషయం మాట్లాడతావేంటి అంటుంది. లేదు భూమి, నీ మీద నక్షత్ర కక్ష కట్టి ఇలా కొట్టించింది, ఒకవేళ డ్రైవింగ్ రాంగ్ చేసినా నిన్ను కొట్టాల్సిన అవసరం ఏముంది చెప్పు అని చెప్పేసి అంటుంది. అనగానే అప్పుడే అటుగా వెళ్తున్న మరి గగన్ పక్క నుంచి వెళ్తూ ఉంటే, నా తప్పును నేను చేసిన తప్పుని నీ మీద వేసుకున్నావు భూమి, నాకు చాలా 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 భయం వేసింది. నువ్వు అన్నయ్య పరువు పోకుండా ఉండాలని నువ్వు వెళ్ళావు, కానీ నిన్ను ఇంత ఇదిగా కొట్టేశారు. అన్నయ్య ఏమో పాప నిన్ను తప్పు చేశావని నిన్ను అంటున్నాడు, కానీ నాకు చాలా గిల్టీగా ఉంది భూమి అని చెప్పేసి అంటుంది. పూర్ణి ఎప్పటికీ ఈ విషయాన్ని తెలియచేయకు, మీ అన్నయ్యకి తెలిస్తే చాలా బాధపడతాడు అని చెప్పి అనగానే అప్పుడు గగన్ ఆ విషయాలన్నీ వినేస్తాడు. అంటే ఈ డ్రైవింగ్ పాపం భూమి చేయలేదా, భూమి కా పూర్ణి చేసిందా, తనని కాపాడటం కోసం భూమి వెళ్ళిందా, నిజంగా ఈ అమ్మాయికి చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. అప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా ఒక ముసలావిడిని నడిపించుకుంటూ తీసుకొచ్చింది. మొన్న ఈ మధ్య అమ్మ కోసం వెళ్ళి ఆ ఇంటితో వాళ్ళతో గొడవ పడింది. ఇప్పుడు పూర్ణి డ్రైవింగ్ చేసినందుకు తన కెరియరే బ్యాడ్ అయిపోయేది పోలీస్ స్టేషన్కి వెళితే. అలాంటి తన్ని తిని వెళ్ళి తనని సేవ్ చేసింది. అంటే భూమి thank God, భూమిలో ఇంత మంచి లక్షణాలా అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. ఇంకా తన రూమ్లోకి వెళ్ళి పడుకుని ఉండగా పాపం భూమి పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిన్నవి పద్దాక గుర్తుకొస్తాయి గగన్కి. తన పెదవి చిట్లిపోయేలాగా కొట్టింది, రక్తం చిందినవి అవన్నీ గుర్తుకొస్తాయి, జాలేస్తుంది. కానీ ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ కూడా చెర్రీకి ఇంట్లో నక్షత్ర ఈ ఇందు విందు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం భూమి జైలుకి వెళ్ళిందన్న విషయం తెలుస్తుంది. ఏంటి నా సిరిసిరి మువ్వ పోలీస్ స్టేషన్కి వెళ్ళిందా, ఎంత పని చేశారు, కావాలనే నక్షత్ర అలా ఇరికించేసిందని చెప్పి వాళ్ళిద్దరు చెప్పుకుంటూ ఉంటారు. పాపం భూమిని ఎంత పెద్ద సమస్యలో పడేశారని చెప్పి గబగబా బయలుదేరి వస్తాడు. కానీ ఆ పాటికే మరి భూమి ఇంటికి చేరుకుంటుంది కదా. ఇంకా శారదాదేవి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా భూమి ఇంత ఇన్ని దెబ్బలు ఎలా తట్టుకోగలిగావమ్మా, నిజంగా వాళ్ళ చేతుల ఏంటి ఇంత ఆడపిల్లని ఇలా కొడతారా అని చెప్పి కన్నీరు పెట్టుకుంటుంది. ఇంకా వేడి నీళ్ళతో తీసుకొచ్చి దెబ్బలన్నింటినీ తుడుస్తుంది. తనకి సొంత వాళ్ళు అని తనకు తెలియకపోయినా తన సొంత మామయ్య ఇంట్లోనే ఉంటుందని భూమికి తెలీదు. కానీ తన రక్త సంబంధం ఇంట్లో చేరుకుంది. ముందు ముందు ఎపిసోడ్లో మరి భూమి గగన్ల మధ్య ప్రేమ చిగురించాలని, వాళ్ళిద్దరూ ప్రేమలో పడాలని అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching.